Welcome to T V twenty four news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని dlnr హై స్కూల్ నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకం ఎగురవేసి పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఎంతోమంది నాయకులు స్వాతంత్రం కోసం పోరాడి తెచ్చిన స్వాతంత్రం అని గర్వంగా చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అలానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విద్యార్థిని విద్యార్థుల కోసం ఎన్నో రకాల పథకాలు ప్రవేశపెట్టారన్నారు. విద్యార్థిని విద్యార్థులు అందరూ చదువులలో కానీ ఆటలలో కానీ ప్రతిభ చూపించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో బుచ్చి మండలంలోని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, టీచర్సు, అధికారులు, కోవూరు నియోజకవర్గ ఐదు మండలాల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన T V twenty four news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
అందరు లేచి నిలబడండి. Salute the flag, salute. Order.
Sir, ఎవరు ఉండదండి దయచేసి.
గౌరవనీయుల శాసనసభ్యులందరూ కూడా స్టేజ్ మీద అలంకరించాల్సిందిగా కోరుకుంటున్నామండి. మొదటగా.
మొదటగా first I would like to welcome our honourable M L A గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు on the stage. We are very grateful to you, ma'am, for joining with us on this Independence Day. ఎల్లప్పుడూ ప్రజలతో మమేకమై, ప్రజల వెంట ఉంటూ, వారి కష్ట నష్టాల్లో వారికి బాసటగా నిలుస్తున్న ప్రజల మనిషి మన ఎమ్మెల్యే గారు. As our elected representative, ఇంత గొప్ప ప్రజాస్వామ్య దేశంలో మనం పుట్టినందుకు గర్వంగా తలెత్తుకోవాలి.
వందే మాతరం.
వందే మాతరం. పిరమిడ్.
The girls on floor.
విద్యార్థిని విద్యార్థులకందరికీ కూడా నా శుభ ఆశీస్సులు, శుభోదయం. యాక్చువల్గా ఈరోజు చెప్పాలంటే ఈ ఇంపార్టెంట్ అకేషన్ అకేషన్కి చీఫ్ గెస్ట్లు మీరే. Today you are the V I Ps for this gathering. So మీరంతా ఈరోజు ఇక్కడ ఉన్నందువల్ల నేను ఇదివరకు ఎన్నో మీటింగ్స్కి వెళ్ళాను, ఎంతమందితోనో కలిసి పార్టిసిపేట్ చేశాను, మాట్లాడాను. కానీ ఈరోజు ఇలా చూస్తుంటే ఈ కార్యక్రమంలో నా ముందు భవిష్యత్తు తరాలు కూర్చొని ఉంటే ఇంత గొప్ప మీటింగ్ ఎప్పుడూ జరగలేదు, ఇటువంటి సందర్భం ఎప్పుడూ రాలేదు అని అనిపిస్తుంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవం, డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం అని ఎంతో ఘనంగా స్మరించుకుంటున్నాం. ఇది మనకి ఎంతో మంది సమర యోధులు పోరాటి గిఫ్ట్గా మీకందరికీ అందించిన స్వాతంత్ర దినోత్సవం ఇది. మనకి ఇచ్చిన ఈ గిఫ్ట్ని కాపాడుకునే రెస్పాన్సిబిలిటీ మీలో ఉంది, ఈ భవిష్యత్తు తరాల్లో ఉందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరే ఈ దేశ భవిష్యత్తు కాబట్టి.